Hare Krishna.
ఎక్కడో దొరక్క దొరక్క దొరికినటువంటి మంచి సువాసనతో కూడినటువంటి పరక కొత్తపల్లి కొబ్బరి మామిడి పళ్ళు వృద్ధుడైపోయిన వాడి చర్మం ఎలా ముడతలు పడిపోతుందో అలా ముడతలు పడిపోయి ముట్టుకుంటే చిరిగిపోయే చర్మంతో తీయటి రసంతో కూడుకున్నది పదమూడు పళ్ళు తెచ్చి గడ్డిలో పెడుతుంటే పొరపాటున ఒక పండు జారి తేనె జాడీలో పడిపోయింది అనుకోండి. ఇన్ని మాటలు లెక్కెట్టినా పన్నెండే ఉన్నాయి, నాకు ఇచ్చినవాడు పదమూడోది ఇవ్వలేదని బాధపడ్డాడు. పన్నెండు పళ్ళు తినేశాడు. వారం రోజులు అయిపోయింది. అయిపోయిన తర్వాత పరమేశ్వరుడికి అభిషేకం చేద్దామని, శివరాత్రి కదా ఎక్కువ తేనె చేద్దామని జాడీ పంపి తేనె పాత్రలో పోస్తున్నాడు. అసలే కొత్తపల్లి కొబ్బరి బాగా ముగ్గిపోయింది, ముడతలు పడిపోయింది, సువాసన పరమతీపి, తేనె జాడీలో పడిపోయింది, వారం రోజులు ఉండిపోయింది. తీసి చేత పుచ్చుకుని ఇలా అన్నాడు అనుకోండి, ఇంత రసం నోట్లో కారిపోయింది అనుకోండి, ఏం కష్టపడాలా తినడానికి తాగడానికి? కొత్తపల్లి కొబ్బరి మామిడి పండు జాడీలో తేనె సీసాలో వారం రోజులు మగ్గినది తీసి తాగడం ఎంత తేలికో, మహాభారత శ్రవణం చేయడం అంత తేలిక. కూర్చుని ఏమంత కష్టం నీకు? ఇంతకన్నా తేలిగ్గా తరించే మార్గం ఉందా? అంత ఫలితం ఇస్తారయా? అటువంటి మహాభారతం సంస్కృతంలో ఉంది కానీ ఆంధ్రభారతం లేదు. కాబట్టి నేను అది వినాలనుకుంటున్నాను. కాబట్టి ఇంత ఫలితాన్ని ఇచ్చేటటువంటి మహాభారతాన్ని మహానుభావ ఆంధ్రీకరించవలసింది అన్నారు. అంటే నన్నయ్య గారు అంగీకరించిన ఘట్టాన్ని చెప్పి ఇవాళ ఉపన్యాసాన్ని పూర్తి చేస్తాను. వీడు ఇలా చెప్తూ వెళ్ళిపోతాడేమో శివరాత్రి వరకు అని మీరు కంగారు పడకూడదు. కాబట్టి నన్నయ్య గారు అంటారు, అమలిన తారకా సముదయంబుల నిన్నను సర్వవేద శాస్త్రముల అశేషసారము ముదంబున పొందను బుద్ధివాహు విక్రమమున దుర్గమార్ధ జల గౌరవ భారత భారతీ సముద్రము తరియంగ ఈదను విధాతృనకైనను నెరబోలునే. రాజరాజ నరేంద్ర, నువ్వు అడగడం అడిగావు, భారతాన్ని ఆంధ్రీకరించండి నన్నయ్య గారు అని అడిగావు. అలాగేనండి, తప్పకుండా చేస్తాను, నేను కాకపోతే ఎవడు చేస్తాడు, ఇన్నాళ్ళకి నేను పుట్టాను కాబట్టి చేస్తాను అంటే నన్నయ్య గారు ఎందుకు అవుతారు? అలా అంటే నన్నయ్య గారి నోటి వెంట ఆ పలుకులు ఎందుకు వస్తాయి? ఆయన వినయం అటువంటిది. ఇంత సమర్థుడయ్యుండి ఆదికవి అయ్యుండి ఆయన అంటున్నారు, అమలిన తారకా సముదయంబుల నిన్నను ఆకా
Like, comment, and subscribe.